ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మీ దగ్గర గనక ఈ గుణాలు గనక మీరు అలవాటు చేసుకుంటే వద్దన్నా కూడా డబ్బు మీ దగ్గరికి వచ్చి తీరుతుంది. ఏ గుణాలు అని అనుకుంటున్నారా? మనిషికి కావలసింది ఇవ్వటం తెలిస్తే తీసుకునే స్థితి ఆ వ్యక్తికి వస్తుంది అని చెప్పి మన పెద్దలు తెలియచేస్తూ ఉన్నారు. ఏ వ్యక్తి అయితే దానం చేయటం అలవాటు చేసుకున్నాడో ఆ వ్యక్తి దగ్గర తప్పకుండా వారు ఎంత కోరుకుంటే అంత దానం చేసిన దానికన్నా పది రెట్లు ధనం వచ్చి తీరుతుంది. ఉదాహరణకి గోవులకి మీరు చేతనైనంత దానం చేసినట్లయితే మీకు కోరుకున్నంత సంపదలు వచ్చి తీరుతాయి. అదేవిధంగా తల్లిదండ్రులకు కానీ, అలాగే భిక్షాటన చేస్తున్న వారికి కానీ, అనాథ శరణాలయాలకు కానీ మీరు మీకు ఉన్న దాంట్లో తోచినంత దానం గనక మీరు చేస్తూ ఉన్నట్లయితే మీరు వృత్తి ఉద్యోగ వ్యాపారాలలో చేస్తున్న వ్యాపారాలలో కోరుకున్నంత సంపదలు మీ వద్దకు వస్తాయి. ఎప్పుడూ కూడా లక్ష్మీదేవి అనుగ్రహం మనకి కావాలి అంటే మనకి ఉన్న దాంట్లో మనకి టెన్ పర్సెంట్ కనీసం తగ్గకుండా దాన ధర్మాలు చేసినట్లయితే మీరు చేస్తున్న వృత్తి ఉద్యోగాలలో మీకు సంపదల వర్షం కురుస్తుంది. ఇప్పుడు వరకు మీకు అలవాటు ఉంటే ఇంకొంచెం పెంచి చేయండి. అలవాటు లేని వారు అలవాటు చేసుకోండి. దీనితో పాటుగా పాజిటివ్గా ఆలోచించడం చాలా ముఖ్యం. ఒక దానం చేసేటప్పుడు కూడా ఈ దానం చేశాము అని పది మందికి చెప్పుకోవటం కన్నా కూడా నాకు ఉన్న దాంట్లో టెన్ పర్సెంట్ నేను గురువులకి కానీ, గోవులకి కానీ, అదేవిధంగా వృద్ధులకి కానీ, తల్లిదండ్రులకు కానీ నా ఓపిక కొలది నేను దానం చేస్తున్నానని మూడో కంటి వాడికి తెలియకుండా చేసినట్లయితే భగవంతుడు అనేవాడు ఒకడున్నాడు అని మనం విశ్వసిస్తున్నాం కాబట్టి ఆ భగవంతుడు మనకి కోరినంత ధనాన్ని ఇచ్చి తీరతాడు. మనం ఏం చేస్తూ ఉన్నాం? ఒక అన్నదానం చేసి ఫొటోస్ దిగి అది పబ్లిసిటీ చేస్తూ ఉన్నాం. ఎందుకు అంటే గొప్ప కోసము. మనకు కావాల్సింది డబ్బు కావాలా, గొప్ప కావాలా? ఇది మీరు ఆలోచించండి. మీకు లక్ష్మీ కటాక్షం కావాలి అంటే మీరు గుప్తదానం చేసినట్లయితే విశేష ఫలితాలు కలుగుతాయి. మనకి ఉన్న దాంట్లో టెన్ పర్సెంటేజ్ తగ్గకుండా చేయాలి. దీనితో పాటుగా ప్రతినిత్యం పాజిటివ్గా ఉండాలి. మిమ్మల్ని మీరు గౌరవించుకోవటం నేర్చుకోవాలి. ఎప్పుడైతే మిమ్మల్ని మీరు గౌరవించుకోవటం నేర్చుకున్నారో ఎదుటి వ్యక్తులను కూడా గౌరవించటం మీకు తెలుస్తుంది. మిమ్మల్ని మీరే గౌరవించుకోలేక ప్రతినిత్యం మిమ్మల్ని మీరు నిందించుకుంటూ ఉన్నవారు ఎదుటి వారిని ఎలా గౌరవించగలరు? ఒక్కసారి ఆలోచించండి. ఎప్పుడైతే మీరు హీరో అని మీరు నమ్మాలి, నేను చాలా గొప్పవాడిని, నేను చాలా తెలివి గలవాడిని, నేను చాలా ఐశ్వర్యవంతుణ్ణి, నేను ఈజీగా ధనాన్ని ఆకర్షించగలను, వ్యాపారంలో నేను ఉన్నతంగా ఎదగగలను అని చెప్పి మీ మీద మీకు నమ్మకం ఉండాలి. ఎందుకని ఈ భూమి మీదకి మీరు వచ్చిన వెంటనే కొన్ని వేల ఖరీదు, కోట్ల ఖరీదు చేసే ఆదాయంతో మీరు పుట్టారు. కొన్ని వేల కోట్లు ఖరీదు చేసే కొన్ని ఆయుధాలతో మీరు భూమి మీదకి వచ్చారని మర్చిపోవద్దు. ఎందుకనంటే మీ శరీరంలో ఉన్న ప్రతి పార్టు కూడా కొన్ని వేల కోట్లతో సమానము. ఎందుకనంటే ఎవరో వచ్చి మనకి సహాయం చేస్తారు, ఎవరో వచ్చి మనకి ఐడియాస్ ఇస్తారు అని ఆలోచించటం మానేసి మీకు ఉన్న దాంట్లో చేతనైనంత మట్టికి ఒక టెన్ పర్సెంట్ దానం చేస్తూ పాజిటివ్గా ఆలోచిస్తూ మీ యొక్క అంతర్చేతన మనసులో నేను చాలా తెలివిగలవాడిని, నేను ఏదైనా సాధించగలను అని చెప్పి మీరు ఎప్పుడైతే అంతర్చేతన మనసుకి చేరవేశారో ఈ ఆలోచనలు మీకు ఈజీగా మీకు మీరు అనుకున్న గోల్స్ అన్నీ రీచ్ అవుతాయి. కానీ మనం ఏం చేస్తూ ఉంటాం, ఎవరో ఒకరి సలహా కోసమో ఎవరో ఒకరి సహాయం కోసమో ఎదురు చూడటం అలవాటు చేసుకున్న వారు జీవితంలో ఎదగలేరు. నేనే ఒకరికి సహాయం చేసే స్థితిలో ఉండాలి, నేను ఉన్నతంగా ఎదగాలి, నేను పది మందికి నేను ఐడియాస్ ఇవ్వాలి, నేను కూడా ఉన్నతంగా ఎదిగి తీరాలి, ఎదుగుతాను అనే ఒక పాజిటివ్ దృక్పథంతో మీరున్నారా? ఉంటే మీరు అంటే మనం గొప్ప గొప్ప వారి గురించి చెప్పుకుంటూ ఉన్నాం కదా, ఆ జాబితాలో మీరు కూడా ఒక ఒకరవుతారు. ఈ సత్యాన్ని మర్చిపోకండి. ఇప్పుడు వరకు తెలుసో తెలియకో మీ ఆలోచనలు నేను ఏమీ చేయలేకపోతున్నాను, నాకు నా తల్లిదండ్రులు ఏమీ ఇవ్వలేదు, నా ఫ్రెండ్స్ నాకెవరో సహాయం చేయటం లేదు, నేనేమీ చేయలేకపోతున్నాను, నాకెవరూ కూడా ఉపయోగపడలేదు అలా భావన చేసేవారు ఈ క్షణానే మీరు ఈ ఆలోచనల్ని పక్కన పెట్టండి. పెట్టి మీరు ఇలా పాజిటివ్గా ఆలోచించడం మొదలుపెట్టండి. నేను ఏదైనా సాధించగలను, నేను ఉన్నతంగా ఎదగలను, నాలో కొత్త కొత్త ఆలోచనలు నేను సృష్టించుకోగలను, సంపదని సృష్టించుకునే శక్తి నాకు ఉన్నది అని ఫీల్ అవుతూ ప్రతిరోజు ఏకాంతంగా ఉదయం సాయంత్రం మీరు ధ్యానం చేస్తూ మీ యొక్క శక్తిని మీరు గుర్తించండి. మీలో ఎనలేని శక్తి దాగి ఉన్నది. మీరు భగవంతుడు మన సృష్టిస్తే భగవంతుడు ప్రతిరూపాన్ని మీరే సృష్టించి ఆ స్వామిని ప్రాణప్రతిష్ఠ చేసి ఎంతోమంది జనం ఆయన్ని మొక్కేటట్లుగా చేస్తున్నది మనిషి కాదా?
మరి మీలో అంతటి శక్తి ఉన్నదే, ఆ శక్తిని మీరు మరిచిపోయి నేనేమీ చేయలేను, నా వల్ల ఏమీ కాదు అని ఎందుకు ఫీల్ అవుతున్నారు? మీరే చేయగలరు. మీరు కోరుకున్న స్థాయికి మీరు ఎదగగలరు. మీరు ఉన్నతంగా ఎదగటానికి ఎవరి సహాయం మీకు అక్కరలేదు. మీలో దాగి ఉన్న అంతర్చేతన మనసులో మీరు ఇప్పుడు వరకు నెగిటివ్స్ అన్ని డిలీట్ చేసి పాజిటివ్ ఆలోచనలు నింపండి. ఎప్పుడైతే మీ అంతర్చేతన మనసు మీ పాజిటివ్ ఆలోచనలు నమ్మిందో మీకు యూనివర్స్కి కనెక్ట్ అవుతాయి. యూనివర్స్ తదాస్తు అంటుంది. అలాగే విశ్వశక్తి, దైవశక్తి మీకు తోడవుతాయి. మీరు జీవితంలో ఉన్నతంగా ఎదగలుగుతారు. ముందుగా మీరు నేర్చుకోవాల్సింది పరోపకారం అని బుద్ధి ఉండాలి. మనకి పది మందికి సేవ చేసే తత్వం ఉండాలి. దీనితో పాటుగా పాజిటివ్గా ఆలోచించే విధానం ఉండాలి. ఏదైనా సాధించగలను అనే ఒక నమ్మకం ఉండాలి. ఇవి మీలో ఉన్నట్టయితే మీరు ఈరోజు కాకపోతే రేపు జీవితంలో ఉన్నతంగా ఎదుగుతారు. గొప్ప గొప్ప వారి జాబితాలో మీరు కూడా ఒకరై తీరతారు. ఓం నమః శివాయ.
నా పేరు జ్యోత్స్న, నేను దొండపాడు నుంచి వచ్చాను. నాకు సమస్య ఏంటంటే, నేను ఇల్లు కొనుక్కుందామని అనుకున్నాను. లోన్కి వెళ్తుంటే నాలుగు నెలల నుంచి నాకు ఎటువంటి శాంక్షన్ రాలేదండి. దానికి అడ్వాన్స్ ఇచ్చి కూడా నాలుగు నెలలు దాటిపోయింది. ఇంకా ఇల్లు వదిలేసుకుందాంలే, ఇంకా నాకు ఇబ్బందిగా ఉంది, లోన్ శాంక్షన్ అవ్వట్లేదు అనుకున్న సమయంలో నేను సార్ గారిని కలవటం జరిగిందండి. అయితే సార్ గారు, నీకు ఇల్లు దొరకు దక్కుతుందమ్మా, ఇంకా నీకు నీ పేరు మీదే ఉంటుంది, నీకు ఇబ్బంది లేదు, నీ ఇల్లు అయిపోతుంది అని చెప్పారండి. చెప్పి వెళ్ళిన వారం రోజుల్లో నాకు రిజిస్ట్రేషన్ కూడా అయిపోయిందండి. అందుకని ఇంత గొప్ప కార్యం చేసినటువంటి సార్ గారికి నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.